Hello everyone, welcome to Bandhavya Sametha Anil. Dasara Navaratri స్పెషల్లో భాగంగా ఈరోజు నేను మీకు మొదటి ప్రసాదం కట్టె పొంగల్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మొదటిగా ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు పెసరపప్పును బాగా కడుక్కొని 5 నుంచి 6 కప్పులు నీళ్లు పోసుకొని ఒక గంట వరకు నానబెట్టుకోవాలి. తరువాత ప్రెషర్ కుక్కర్లో ముందుగా నానబెట్టుకున్న బియ్యం, పెసరపప్పు, రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తరువాత ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి చూసి నేను చూపించిన టెండెన్సీలో వచ్చేలా చేసుకోవాలి. తరువాత పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో 3 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని, మీరు గీ ప్లేస్లో కావాలంటే నూనె అయినా యాడ్ చేసుకోవచ్చండి. గీ హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని వేయించుకొని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర చిటపటమన్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకొని వాటిని కూడా వేయించుకొని, అల్లం పచ్చిమిర్చి వేగిన తరువాత కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా వేయించుకోవాలండి. కరివేపాకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెప్పర్ పౌడర్, ఇంగువ వేసుకొని దాన్ని ముందుగా తయారు చేసుకున్న పొంగల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఓపెన్ చేసి చూస్తే అంతే, ready. Simple and tasty hot pongal ready అండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.